చంటి సింధూర దగ్గరకు వచ్చి సింధూర చేయి పట్టుకొని అమ్మాయి గారు రండి అమ్మాయి గారు, మనం అక్కడికి వెళ్ళిపోదాం, ఇక్కడ ఉండొద్దు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే లేదు, నేను ఎక్కడికి రాను, నేను ఇక్కడే ఉంటాను, కావాలంటే మీరే వెళ్ళిపోండి, నేను అస్సలు రానే రాను అంటూ సింధూర చంచలమ్మ వెనక్కి వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న చంటి అయితే ఏంటి అమ్మాయి గారు అలా అంటారు, రండి అమ్మాయి గారు వెళ్ళిపోదాం, మీరు ఇక్కడ నేను అక్కడ ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే సింధూర నేను రాను, కావాలంటే మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నాను కదా అని చెప్పి చంచలమ్మ వెనక్కి వెళ్ళి నిలబడుతుంది. అది చూసి విజయమ్మ అయితే చూసారా చంచలమ్మ గారు, నా కోడలు సింధూర మాతో పాటు రానంటుంది, ఇప్పుడు ఏం చేయాలో మీరే చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే సింధూర నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అంటుంది. దాంతో సింధూర అయితే నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, మీతో పాటే ఉంటాను, నేను మిమ్మల్ని వదిలి అస్సలు ఉండలేను, నేను ఇక్కడ నుండి వెళ్ళను కాక వెళ్ళను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విజయమ్మ అయితే ఏంటి మీ కోడలు సింధూర మీ మాటే వింటుందని మీకు ఇప్పటికీ కూడా అదే ధైర్యంగా ఉంది కదా, అందుకే మీరు చెప్తే వెళ్తుంది, మీరు చెప్పారు కదా, అయినా సరే తను వెళ్ళకపోతే తనని మీరే నా చేతిలో పెట్టి అప్పచెప్పండి అని చెప్పి విజయమ్మ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సింధూర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సింధూరాని విజయమ్మతో పాటు వెళ్ళిపోమని చంచలమ్మ అయితే సింధూరాకి చెప్తుంది. అయినా సరే సింధూర నేను వెళ్ళను కాక వెళ్ళను అని చెప్పి అందరి ముందు తేల్చి చెప్పేస్తుంది. If you like this video, please subscribe.